గోవింద్ ప్రకాష్ గారు, ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన కేకే సర్వే కావచ్చు, ఇతర సర్వేలు కూడా ఆంధ్రప్రదేశ్లో జనసేన వీక్ అవుతోంది అనేది రిపోర్ట్లు వస్తున్నాయి. అయితే ఇదంతా టీడీపీనే చేయిస్తుంది, జనసేన వీక్ అవుతోందని టీడీపీనే ప్రచారం చేస్తుంది అనేది వైసీపీ చేస్తున్న ఆరోపణ, వైసీపీ చేస్తున్న ప్రచారం. దీన్ని ఎట్లా మీరు చూస్తారు? జనసేన నిజంగా వీక్ అవుతుందా?
కానీ ఒక్కటి సార్, జనరల్గా ఏదైతుందో సిట్టింగ్ అనే దాని మీద ఏదో పనిచేసిన కార్యకర్తలే కావచ్చు, అందరినీ ఒక పైపు చూడు, ఎన్నికల కోసం ఏదో హామీలు ఇస్తాము, 24 గంటలు ప్రచారం చేస్తాము. ఇప్పుడు ఎమ్మెల్యే అయిన తర్వాత అతని స్నానమా, పూజలా, ఫ్యామిలీ అఫేర్సా ఏదో ఉంటాయి. ఎంతైతే ఎలక్షన్లో మనం హడావిడి చేస్తామో, ఎంతైతే అవైలబుల్ ఉంటామో 24 గంటలు ఎలక్షన్ తర్వాత ఉండం, వన్ సెలెక్ట్ అయిన తర్వాత. ఇది కామన్ ఎనీ పార్టీ. సో దాంట్లో కొంత రియాక్షన్ ఉంటుంది. అలాగే ఏదైతుందో సిట్టింగ్ ఎమ్మెల్యేల మీద దాదాపు ఒక 40-50 మీద నెగటివ్ ఉంది పలు సర్వేలలో. దాంట్లో ఏమాత్రం అనుమానం లేదు, ఇంపార్షియల్ చేసిన వాటి. ఇక సర్వేలు కేకేనా ఇంకేదైనా అనుకోండి, ఓ 2-3 సర్వేలు కూడా చేసి నేను పేర్లు మనం చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే public it is not good, but negative ఉంది. పార్టీలో కూడా రిపోర్ట్స్ ఉన్నాయి, వార్నింగ్స్ ఇస్తున్నారు చంద్రబాబు గారు జాగ్రత్త అని. లిక్కర్ దాంట్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఉన్నారు, ఇసుక చేసే వాళ్ళు ఉన్నారు, ట్రాన్స్ఫర్స్ మీద ఏదైతుందో అది చేసే వాళ్ళు ఉన్నారు, అక్కడ వచ్చే పరిశ్రమలకు కాంట్రాక్ట్ల మీద పర్సంటేజీలు అడిగే వాళ్ళు ఉన్నారు, అడ్డుకునే వాళ్ళు ఉన్నారు. దాంట్లో బీజేపీ ఉన్నారు, టీడీపీ ఉన్నది, జనసేన ఉంది. దీంట్లో ఏమీ దాపరికం లేదు, ఇది కామనే. బట్ తెలుగుదేశం కావాలని జనసేనను అన్పాపులర్ చేయడానికి ప్రయత్నం చేయదు. జనసేన నెంబర్ ఆఫ్ టైమ్స్ అతను సిగ్నల్స్ ఇస్తూ ఉన్నాడు. ఈ బంధము 15 సంవత్సరాలు ఇట్లనే ఉంటుంది కూటమి, అంత అవసరం లేదు తనకు. ఇస్తుందంటే నెక్స్ట్ కూడా ఈ కూటమి కంటిన్యూ కావాలా, ఇప్పుడున్న సీట్ల రేషియో కానీ అతని స్ట్రెంత్ ప్రకారం కానీ నాకు ముఖ్యమంత్రి నెక్స్ట్ కూడా అవకాశం లేదు. ఈ 5 ఏళ్ళు మళ్ళీ కూటమి వస్తే కలిసి ఉంటే 5 ఏళ్ళు అయితే నేను కొంత సీట్లు మొన్న త్యాగం చేశాను, అధికారం రావాలి, అతను పోవాలి కనుక లోకసభ ఇచ్చినే కానీ సీట్లు స్ట్రెంత్ పెంచుకుంటాడు, తన ఇమేజ్ పెరుగుతుంది ప్రభుత్వంలో. దాని తర్వాత ఏదైతుందో నెక్స్ట్ టైం తర్వాత ఈ may be think difference opinion రావచ్చు. చంద్రబాబు గారు వెళ్ళి టేక్ ఓవర్ లోకేష్ గారు ఏ పరిస్థితిలో 25లో ఎలక్షన్, 25 కదా, 24, 29, 29లో ఖచ్చితంగా ఏమాత్రం అనుమానం లేదు. అయితే దేశ రాజకీయాలక అయితే రాష్ట్ర ఒక గాడ్ ఫాదర్ లెక్కుండి ఖచ్చితంగా 2000 ఎన్నికల్లో లోకేష్ గారే ఎన్నికల తర్వాత కూటమి వస్తే లోకేష్ గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం.
2029 సీఎం.
దాంట్లో ఏమాత్రం అనుమానమే లేదు. ఈవెన్ ఏదన్నా పరిస్థితిలో మోడీ గారు కనుక జమిలీ వచ్చినా ఇంకేదన్నా రిఫార్మ్ చేసినా విస్తృత స్థాయిలో మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం రావాలనుకున్నప్పుడు చంద్రబాబు గారి ఎక్స్పీరియన్స్ కానీ వ్యూహాలు కానీ అవసరం అనుకున్నప్పుడు మీరు కేంద్రానికి రండి, అక్కడ నాయకత్వం మీరు మీ మెజార్టీ అభిప్రాయం ప్రకారం మీ ఎమ్మెల్యేలు మీ కూటమి ప్రకారం ఏదైతుందో అప్పచెప్పండి. లోకేష్ గారు అంటారు కదా, కానీ మీ సేవలు ఇక్కడ అవసరం అనుకున్నప్పుడు ఈ టర్మ్ లోపల కూడా పోయినా ఆశ్చర్యం లేదు.
ఎన్డీఏకి ఇంకా.
ఎప్పుడు అది ఆఫర్ మోడీ గారు చెప్పినప్పుడు.
Right right.
ఎందుకంటే ఒక ముఖ్యమంత్రిగా అయి పరిపాలన చేసి ఎన్నికలకు పోవడం డిఫరెంట్ ఉంటుంది,
ఎందుకంటే ఈసారి కూడా టీడీపీ నితీష్ కుమార్ వీళ్ళే కదా, చంద్రబాబు నితీష్ కుమార్ వీళ్ళ సపోర్టే కదా బీజేపీ.
అయితే వేరే ఉంటుంది. ఎన్నికల్లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఉండి పోరాటం వేరే ఉంటుంది. అదే కేటీఆర్ గారు హైదరాబాద్లో టికెట్లు అప్పుడున్నా ఎన్నికలకు ముందు ముఖ్యమంత్రి ఇచ్చినా డిఫరెంట్ ఉండే కావచ్చు. ఎమ్మెల్యేలను అయితే మార్చుతుండే కదా టికెట్లు అయితే.
అవును,
మార్చినప్పుడు ఏదైతుందో ఇంకొక 6-7 సీట్లైనా పెరిగే అవకాశం ఉండే.
రిజల్ట్ వేరే విధంగా ఉంది.
నేను కాన్స్టిట్యున్సీల పేరు చెప్పదలుచుకోలేదు. నేను ఆదిలాబాద్ కానీ కరీంనగర్ కానీ వరంగల్ టోటల్ నెగటివ్ ఉండే. అక్కడ ఒక మార్పుకు అక్కడ అవకాశం ఉండే, ఆల్టర్నేటివ్ క్యాండిడేట్ ఉండే. ఇతనికి మేము ప్రభుత్వం వస్తే కార్పొరేషన్ ఇస్తాం మనం ఏదో హామీ ఇస్తే ప్రాబ్లం లేకుండే. బట్ ఎక్కడైతే మార్పు చేయలేదో దానివల్ల నష్టం జరిగి 39కే వచ్చింది. ఇప్పుడు ఆయారాం గయారాంలకు ఎట్లయితే నెగటివ్ ఉన్నా చివరి నిమిషంలో వచ్చిన వాళ్ళకు కూడా 10 ఏళ్ళు పార్టీలో పనిచేసిన వాళ్ళకు, గతంలో పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళకు, కోట్లాది ఖర్చు పెట్టిన వాళ్ళకు పక్కన పెట్టి వాళ్ళు ఒప్పించి పార్టీ కోసం పనిచేయించి అలా 64 సీట్ల మార్క్ వచ్చిందా లేదా కాంగ్రెస్ పార్టీ?
ఏపీలో జాగ్రత్త పడాలి
డెఫినెట్లీ ఉన్నవాది మీద నెగటివ్ ఉంటుంది.
అంటే ఏపీలో ఆ జాగ్రత్త తీసుకోవాలి, తీసుకుంటారు.
తీసుకోవాలంటే బిఫోర్ మోడీ గారు రిక్వెస్ట్ చేస్తే కేంద్రానికి పోయి కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. లోకేష్ గారి ముఖ్యమంత్రి ఇచ్చిన పవన్ కళ్యాణ్ గారు అభ్యంతరం పెట్టే అవకాశం లేనే లేదు. నాకంటే చిన్నవాడు, నేనెట్లా అతని కింద ఉంటా అనేది లేదు.
ఆ ఈగోస్ లేదు.
ఎందుకనంటే ఆల్రెడీ తనకంటే ముందు మెంబర్ ఆఫ్ మినిస్ట్రీలో చేశాడు, కౌన్సిల్ అయ్యాడు. గతంలో ఎనీ పార్టీ ఈరోజు గఫూర్ అని చీఫ్ మినిస్టర్ ఉండే బీహార్లో. చీఫ్ మినిస్టర్ దిగిపోయినాక ఇమీడియట్ నెక్స్ట్ క్యాబినెట్లో భగవత్ ఆజాద్ అనుకుంటా, ఆయన క్యాబినెట్లో మినిస్టర్ అయ్యాడు. మినిస్టర్ అంటే కలెక్టర్ టు అటెండర్, ఆకాశం భూమి. ఒక మినిస్టర్ అంటే ఒక శాఖకి, చీఫ్ మినిస్టర్ అంటే ఎవ్రీథింగ్ is total సామ్రాజ్యమే అతనిది, కింగ్. అలాగే ఎస్బి చవాన్, వైబి కాదు, ఎస్బి చవాన్, అశోక్ చవాన్ తండ్రి, వైబి చవాన్ కాదు, ఎస్బి చవాన్ చీఫ్ మినిస్టర్ ఉండే. నెక్స్ట్ అంతులేరా లేకపోతే పాటిల్ చీఫ్ మినిస్టర్ అయ్యాడు మహారాష్ట్రలో. ఇమ్మీడియట్ వాళ్ళ క్యాబినెట్లో మంత్రి అయ్యాడు. ఇట్లా మంత్రులు చేసి ఎమ్మెల్యేలు చేసిన వాళ్ళు సర్పంచ్ పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు. ఎమ్మెల్యేలు చేసిన వారు ఎంపీపీ డైరెక్ట్ ఎలక్షన్ 87లో పోటీ చేసిన వాళ్ళు ఉన్నారు. మన రాష్ట్రంలో ఎంపీపీ అంటే డైరెక్ట్ ఎలక్షన్ కదా, మండల ప్రజా పరిషత్ అప్పుడు 87లో జిల్లా పరిషత్కు డైరెక్ట్. తో ఇవన్నీ లేదు. ఇవాళ ఎగ్జాంపుల్ వెంకయ్య నాయుడు గారు పార్టీ ప్రెసిడెంట్ ఉండే, మోడీ గారు ఏముండే అండి? తో అవన్నీ జూనియర్ సీనియర్. రాజ్నాథ్ సింగ్ ఎప్పుడండి మంత్రి? డైరెక్ట్ చీఫ్ మినిస్టర్ పోయింది కదా, age point of
ఇప్పుడు తెలంగాణలో చూసినా Komatireddy Venkatareddy minister, Uttam Kumar Reddy minister, అప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏంటి?
రేవంత్ రెడ్డి గారు ఏం లేదు కదా, ఏజ్లో లేడు, అన్నిసార్లు ఎన్నిక కాలేదు, జూనియర్ సీనియర్ లేదు. దాంట్లో ఏదైతుందో మీ యొక్క స్ట్రెంగ్త్ ఓన్లీ 21, వాళ్ళు 133, ఆయన 133, మొత్తం 164 కదా. కనుక భాగస్వామ్యం కనుక ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఏ పరిస్థితిలో లోకేష్ గారిని వ్యతిరేకించే అవకాశం లేదు. సేమ్ డిప్యూటీ సీఎం ఉంటాడు, ఆయన అడిగిన పోర్ట్ఫోలియోస్ ఇస్తారు.
ప్రయారిటీ పెరుగుతుంది కొద్దిగా.
కానీ ఏదైతుందో జరగబోయేది ఇదే. పవన్ కళ్యాణ్ గారిని తక్కువ చేశా, ఆ పార్టీని డైల్యూట్ చేశా, డిఫేమ్ చేయాలని ఏదైతుందో తెలుగుదేశం పార్టీకి ఉండదు.
అంటే ఇదంతా చేస్తున్న వైసీపీనే.
ఇది కావాలని ఏదైతుందో వాళ్ళతో వాళ్ళిద్దరి మధ్యలో అది చేయడానికే క్రియేట్ చేస్తుంది తప్పితే ఏ పరిస్థితిలో హోల్ హార్టెడ్గా నెంబర్ ఆఫ్ టైమ్స్ 15 సంవత్సరాలు 15 సంవత్సరాలు ఈ కూటమి ఉంటుంది, ఉండాలి, ఉండాలి, విడిపోయే అవకాశమే లేదని చెప్తున్నాడు. నెక్స్ట్ ఎలక్షన్ తర్వాత అయితే అప్పుడు ఏదన్నా తప్పులు జరిగినప్పుడా లోకేష్ గారితో కానీ డిఫరెన్స్ ఒపీనియన్స్ వచ్చినా, చంద్రబాబు గారితో వచ్చినా అప్పుడు సామాజిక న్యాయం ఏదైతుందో ఈ రాష్ట్రంలో ఒక కమ్మారెడ్డియే కాదు, మేము కూడా ఏదైతుందో ఆంధ్ర రాష్ట్రంలో ఈరోజు నేను అనుకుంటున్నా 11 to 12% కాపు ఉంది.
బల్జా అండ్ తూర్పు కాపు, కాపు కలుపుకుంటే మాకు కూడా అవకాశం రావాలని ఏదైతుందో ఎవరిని ఎక్కించినా చేసినా ఎవరో ఒకరు ఎమర్జ్ కావచ్చు, అప్పుడు చెప్పలేం. కానీ ఈ ఎన్నికల అయిపోయే వరకు, నెక్స్ట్ ఎన్నికల వరకు ఏ పరిస్థితిలో వాళ్ళ ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం లేదు. వచ్చినా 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 పవన్ కళ్యాణ్ గారికి 2019లో ఏ రిజల్ట్ వచ్చిందో మళ్ళీ అదే రిజల్ట్ వస్తుంది. నష్టపోయేది అన్న పార్టీ పెట్టిండు 2009లో, సొంతగా తను ఓడిపోయాడు వెస్ట్ గోదావరిలో, తన జిల్లాలో, తన కాన్స్టిట్యున్సీలో, తిరుపతిలో గెలిచాడు. తనేదైతుందో 2019లో పోటీ చేశాడు.
రెండు చోట్ల ఓడిపోయాడు కదా.
ఎన్ని పర్సెంట్ ఓట్లు వచ్చినాయి? ఓడిపోయాడు, తను ఓడిపోయాడు కదా రెండు జాగ్రత్తలు చేసి. సో తన స్ట్రెంత్ ఏందని తెలుసు. ఆ వాళ్ళ ఒక తెగ కానీ ఎంత పర్సంటేజ్ ఉంది, ఏ జిల్లాలో వ్యాపించింది అనేది దేనోస్. వాళ్ళతో ఎవరెవరు కలిసి వస్తారనేది అతనికి తెలుసు. సామాజిక న్యాయం అంటే ఒక కాపే కాదు కదా, అక్కడ బీసీలకు కాపులకు కూడా అభిప్రాయ భేదం ఉంది కదా. మాకు కూడా ఇవాళ ఈస్ట్ గోదావరిలో 21 9, 19 9. మాకు బీసీలకు మా పర్సంటేజ్ ప్రకారం మాకు సీట్లు ఎందుకు వస్తలేవని కదా అక్కడ కూడా ఉంది కదా. కృష్ణా గుంటూరు జిల్లాలో కూడా ఉంది కదా. అక్కడ ఒక బల్జలేలు అనేది రాయలసీమలో కూడా బీసీలు పోరాటం ఉంది కదా. సో ఇవన్నీ ఏదైతుందో అక్కడ డిఫరెన్స్ ఒపీనియన్ మళ్ళా కొన్ని ప్లేసెస్లో వర్గపోరే, బల్జా వర్సెస్ బీసీలు, కాపు వర్సెస్ బీసీలు. కాపు అక్కడ ఫార్వర్డ్ మీకు తెలుసు కదా, తూర్పు Kapu backward, Balija is forward, Kapu is forward. అంటే పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారు. అందుకో భేదాభిప్రాయం వచ్చే అవకాశం లేదు. వచ్చిన అల్టిమేట్ నష్టపోయేది పవన్ కళ్యాణ్ గారే. అప్పుడు ఏం జరుగుతుంది, మళ్ళీ నష్టపోతే ఇండివిజువల్గా తెలుగుదేశం పోటీ చేస్తే, ఒంటరి చేస్తే ఏం రిజల్ట్ ఉంటుంది అనేది we can't say. అప్పుడు నేషనల్ లెవెల్లో బీజేపీ రోల్ కూడా ఉంటుంది కదా, బీజేపీ సహాయ సహకారాలు ఉంటుంది కదా, డైమండ్స్. మరి ఏది ఏమైనా ఇది పవన్ కళ్యాణ్ గారిని వీక్ చేసే ఆలోచన తెలుగుదేశానికి ఉండదు. సఖ్యతగా ఉన్నారు, ఎక్కడ డిఫరెన్స్ ఒపీనియన్ లేదు. నాకుండే సమాచారం మొన్న 10 రోజుల కింద కూడా తెలిసిన, నేను కూడా చాలామందితో నాతో మాట్లాడుతూ ఉంటాను, ఎక్కడ లేదు. ఇదంతా వైఎస్ఆర్పి కావాలని ఏదైతుందో ఇద్దరిలో డిఫరెన్స్ ఒపీనియన్ చేయాలనేది ఒక ప్రచారం తప్పితే ఇది తప్పుడు ప్రచారం అనేది నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను.
ఓకే.